హలో గైస్, ఈరోజు అయితే మనం విజయవాడలో డివి మైనర్ పక్కన ఉన్న మావాడి పెళ్లి భోజనం రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. ఎందుకంటే ఈరోజు ఎస్పెషల్లీ మా అక్క బావ పెళ్లి రోజు అనమాట. అందుకోసమని మేము ఇక్కడ అన్లిమిటెడ్ బఫెట్ బుక్ చేసాం. అన్లిమిటెడ్ బఫెట్ వచ్చేసి ఎంత చెప్పారంటే 599, 599 చెప్పారు.
<laughs>
టోటల్గా ఇదే అనమాట మా ఫ్యామిలీ. మేమైతే లోపలికి వచ్చేసాం.
బయట తీసా.
ఇప్పుడు చూసారు కదా, మెనూ ఇలా ఇచ్చాడనమాట. మావాడి పెళ్లి భోజనం, తెలంగాణ పెళ్లి భోజనం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా ఫుడ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి, మీకు చూస్తాను. దీంట్లో మనకి ఏమేమి ఇస్తారో ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఓన్లీ చికెన్ బఫెట్ అయితే మాత్రం 499, అదే మటన్ బఫెట్ అయితే మాత్రం 599 అనమాట. నెక్స్ట్ చూసుకుంటే న్యాచురల్గా అరిటాక్ వేసాడు. ఫస్ట్ welcome mocktail ఇచ్చాడనమాట. ఒక వాటర్ బాటిల్ పెట్టిండు, తర్వాత సూప్ పెట్టిండు, తర్వాత సమోసా పెట్టాడు, అండ్ then ఒక స్వీట్ ఇచ్చాడు అనమాట. ఫస్ట్ ఇవి కొంచెం కొంచెంగా కంప్లీట్ చేయగానే నెక్స్ట్ ఐటమ్స్ కూడా తీసుకొచ్చేసాడు. ఐటమ్స్ ఏమి ఇచ్చాడంటే chicken 65 and chicken fry and chicken roast ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసరికి fish curry and prawns fry and mushroom fry ఇచ్చాడు. చూస్తాను కదా, సమోసా ఇచ్చాడు, దాంట్లోకి సాస్ ఇచ్చాడు అనమాట. ఇవన్నీ కంప్లీట్ కొంచెం లైట్గా కంప్లీట్ చేయగానే నెక్స్ట్ ఇంకో ఐటెం కూడా రాబోతుంది మన కోసం. చూసారు కదా, ఇవన్నమాట ఐటమ్స్. తర్వాత దమ్ బిర్యానీ, చికెన్ దమ్ ఇచ్చాడు, రోటీ ఇచ్చాడు, అలాగే మటన్ కర్రీ కూడా ఇచ్చాడు. అంటే మేమైతే అన్నీ టచ్ చేసాం కాబట్టి ఫుల్గా బఫెట్కి న్యాయం చేయలేకపోయాం. ఫుడ్ అయితే ఆల్మోస్ట్ ఆల్ బాగుంది. తర్వాత వైట్ రైస్ తీసుకున్నాం, సాంబార్ తీసుకున్నాం, కొంచెం వైట్ రైస్, సాంబారు అండ్ పెరుగు. ఇది అయిపోయిన తర్వాత ఫైనల్గా ఐస్ క్రీమ్ కిల్లి అని ప్రిఫర్ చేశాడు. నాకైతే కిల్లి అలవాట్లేదు కాబట్టి నేనైతే ఐస్ క్రీమ్ తీసుకున్నా. టోటల్గా ఈ విధంగా బఫెట్ అయితే కంప్లీట్ అయింది.